పాయింట్ ఏంటంటే రాజశేఖర్ రెడ్డి కుటుంబపు ఆధిపత్యంలో కోరుకుంటున్నది రాజశేఖర రెడ్డి వారసురాలుగా తనని గుర్తించమని కోరుకుంటోంది షర్మిల.
హ్మ్. హ్మ్.
దానికి ఇదొక పాయింట్, మర్డర్ అనేది.
హ్మ్. హ్మ్.
తను నా అన్నకి ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు కాబట్టి నాకు పార్లమెంట్ అన్న ఇవ్వండి అని అడుగుతోంది.
హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే మరి ప్రజలు ఇస్తారా లేదా?
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఏంటి, అది మంచి అమ్మాయి కాదు, తింగర పిల్ల, అదే మా ఇతను వచ్చేటప్పుడు నా కుటుంబం తరపునోడు, ఇతనికి ఓటేయండి, లండన్లో చదివి వచ్చాడు, మంచి కుర్రోడు కాబట్టి ఇతనికి వెయ్యండి అని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ ఇద్దరిలో ఎవరిని డిసైడ్ చేస్తారు?
హ్మ్.
రాజశేఖర రెడ్డి వారసుడిగా jagan కావాలని కోరుకుంటారా?
హ్మ్.
రాజశేఖర రెడ్డి వారసులుగా ఇద్దరిని అంగీకరిస్తారు కడప వాళ్ళు? పులివెందుల ఆయన్ని గెలిపించి షర్మిల గెలిపించారనుకోండి, అప్పుడు ఫ్యూచర్లో ఇద్దరిని వారసులుగా అంగీకరించినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదనుకోండి జగన్నే వారసుడిగా అంగీకరిస్తూ jagan పెట్టినటువంటి అవినాష్ రెడ్డిని గెలిపించడం.
హ్మ్.
రాజశేఖర రెడ్డి అయితే పెద్ద కుటుంబం అని ఆదరించేవాడు, పెద్ద కుటుంబంగానే ఉండేది.
అవును. హ్మ్. హ్మ్.
చిన్న కుటుంబానికి పదవులు ఉన్నా పెద్ద కుటుంబాన్ని చేరదీసేవాడు.
హ్మ్.
ఇప్పుడు ఇతను పెద్ద కుటుంబానికి పదవులు ఇచ్చాడు, ఇది నచ్చుతుందా లేదా అక్కడిది అన్నటువంటి జనం తేలుస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు.
ఒక రకంగా వరుసగా గెలిచాడు అవినాష్ రెడ్డి కూడా 2 సార్లు. ఇప్పుడు గెలిస్తే థర్డ్ టైం అవుతుంది అనుకుంటుంది, హ్యాట్రిక్ అవుతుంది. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పవన్ కళ్యాణ్ విమర్శించినా, పవన్ లేదంటే వైఎస్ వాళ్ళను జగన్మోహన్ రెడ్డి విమర్శించినా ఇమీడియట్ గా ఎవరొకరు ఏ పేరున అని ఎవరొకరు వచ్చి కౌంటర్లు ఇచ్చేవారు, అని చేసేవారు. ఒక పక్క షర్మిల అంతలాగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు పదే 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 ప్రస్తావిస్తూ ఆయన హంతకుడు, ఆయన చట్టసభ ఇంతలా చేస్తున్నా అవినాష్ రెడ్డి.